నాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. సొంత రాష్ట్రంలో ఉన్న హైకోర్టులో జడ్జిగా పనిచేస్తుంటే కారణం లేకుండానే నన్ను మధ్యప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేశారు. నా భార్య ఆరోగ్య పరిస్థితి అస్సలు బాగాలేదు, కనికరించండి, నన్ను ట్రాన్స్ఫర్ చేయొద్దని రిక్వెస్ట్ చేశాను. తప్పనిసరి అయితే కర్ణాటకకు అయినా బదిలీ చేయమని వేడుకున్నాను. అయినా నా ఘోషను ఆనాడు ఎవరూ వినలేదు. నన్ను ఇబ్బంది పెట్టాలన్న లక్ష్యంతోనే నన్ను ఏపీ నుంచి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేశారు. అనారోగ్యంతో ఉన్న నా భార్యకు సరైన ట్రీట్మెంట్ దక్కకుండా చేసి మరీ మానసికంగా నన్ను దెబ్బతీశారు. దేవుడు ఎవరినీ క్షమించరు. నన్ను ఇబ్బందుల పాలు చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు రిటైర్ అయ్యారు. వాళ్ళు కూడా వేరే విధంగా అయినా సరే తప్పకుండా ఇబ్బందులు పడి తీరుతారు. ఇవి 2025 సంవత్సరం మే 20వ తారీఖు నాడు మధ్యప్రదేశ్ రాష్ట్ర హైకోర్టులో 2 ఏళ్లకు పైగానే పనిచేసి పదవీ విరమణ చేసిన జస్టిస్ duppala venkata ramana గారు తన రిటైర్మెంట్ స్పీచ్లో చేసిన కొన్ని కామెంట్స్. సొంత రాష్ట్రమైన ఏపీ నుంచి మధ్యప్రదేశ్కు బదిలీ చేస్తే ఆయన ఎలాంటి బాధలను అనుభవించారన్న విషయాలను తన స్పీచ్లో బయటపెట్టారు. ఏమాత్రం మొహమాటం లేకుండా మనసులో ఉన్న ఆవేదనను అంతా కూడా బయటపెట్టారు. నన్ను ఇబ్బందులు పెట్టిన వాళ్లను దేవుడు వదిలిపెట్టడంటూ శాపనార్థాలను కూడా ఆయన పెట్టారు. ఆయన ఇటీవల కాలంలో న్యాయమూర్తిగా పనిచేసిన ఎవరు కూడా ఈ రేంజ్లో కాంట్రవర్సల్ స్పీచ్ను ఇచ్చింది లేదు. అందుకే ఆయన స్పీచ్ గురించి ప్రధాన మీడియాలోనూ, సోషల్ మీడియాలోనూ, న్యాయశాఖ సర్కిల్స్లోనూ విపరీతమైన చర్చ జరుగుతోంది. అసలు ఇంతకీ ఎవరీ జస్టిస్ duppala venkata ramana? ఏపీకి చెందిన వ్యక్తి అంటూ వార్తలు వస్తున్నాయి. కానీ అసలు ఆయన ఏ జిల్లాలో పుట్టి పెరిగారు, ఆయన తండ్రి గారు ఎవరు, 13 ఏళ్ల వయసులోనే కన్న తండ్రి చనిపోతే duppala venkata ramana గారు ఎలా పెరిగారు, న్యాయవాద వృత్తిలోకి ఎలా ప్రవేశించారు, ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా పదవీ బాధ్యతలు స్వీకరించక ముందు ఆయన ఎక్కడెక్కడ పనిచేశారు, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి బదిలీ చేయవద్దు మహాప్రభు అని వేడుకున్నా ఎందుకు ఆయన రిక్వెస్ట్ను పరిగణనలోకి తీసుకోలేదు, ఆనాడు ఆయన్ను బదిలీ చేసిన కొలీజియంలో ఎవరెవరు సభ్యులుగా ఉన్నారు, వారిలో ఇప్పటికే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి br gavai గారి గురించి ఆయన చెప్పిన మాటలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఆయన పుట్టు పూర్వోత్తరాల గురించి చెప్పుకుందాం. జస్టిస్ duppala venkata ramana గారి రిటైర్మెంట్ స్పీచ్ గురించి తెలుగు మీడియాలో చాలా ప్రముఖంగా వార్తలు కనిపించాయిలే. కానీ ఆయన ఎక్కడవారు, ఏ జిల్లాలో పుట్టి పెరిగారు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాలను ఏ మీడియా సంస్థ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అందుకే చాలా చాలా రీసెర్చ్ చేసి మరీ వెతికి మరీ ఆ వివరాలను ఇవ్వాలన్న ప్రయత్నం వల్లనే ఈ వీడియో కాస్త ఆలస్యమైంది. జస్టిస్ duppala venkata ramana గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. శ్రీకాకుళం జిల్లాలోని పొందూరు మండలంలోని చిన్నబొడ్డేపల్లి గ్రామంలో 1963వ సంవత్సరం జూన్ నెల 3వ తారీఖున ఆయన జన్మించారు. తండ్రి పేరు duppala అప్పన్న, తల్లిగారి పేరు శ్రీమతి వరాలమ్మ. నిరుపేద కుటుంబంలోని పుట్టి పెరిగారు ఆయన. తండ్రి duppala అప్పన్న గారు రైల్వే గ్యాంగ్మెన్గా పనిచేసేవారు. తల్లిగారు కూలి పనులకు వెళ్ళేవాళ్ళు. ఆయనకు ఓ అన్నయ్య కూడా ఉన్నారు. ఆయన పేరు duppala venkata సత్యం. చిన్నబొడ్డేపల్లి, దానికి దగ్గరలోనే ఉండే తోటాడ గ్రామాల్లో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేసిన ఆయన ఆ తర్వాత రోజుల్లో దూసిలోని జెడ్పీ హై స్కూల్లో ఉన్నత విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. అయితే 13 ఏళ్ల వయసులో ఉండగానే తండ్రి అప్పన్న గారు మరణిస్తే ఆ తర్వాత వెంకటరమణ గారి బరువు బాధ్యతలను తల్లి వరాలమ్మ, అన్నయ్య venkata సత్యం గారులే చూసుకున్నారు. duppala venkataramana గారు ఆముదాల వలసలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ను పూర్తి చేశారు. ఆ తర్వాత విజయనగరంలోని ఎంఆర్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ను కంప్లీట్ చేశారు. ఆ తర్వాత 1989 సంవత్సరంలో విశాఖపట్నంలోని ఎన్విపి లా కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ లాను పూర్తి చేశారు. ఆ తర్వాత రోజుల్లో గుంటూరులోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ లాను కూడా పూర్తి చేశారు. అయితే వైజాగ్లో న్యాయవాద వృత్తిలో బ్యాచిలర్ డిగ్రీని పొందిన వెంటనే 1989 సంవత్సరం జూన్ నెలలో శ్రీకాకుళం జిల్లా బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా తన పేరును నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత అదే జిల్లాలో 1990 సంవత్సరం వరకు ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత తన మకాంను ఆయన వైజాగ్కు మార్చేశారు. 1990 సంవత్సరం నుంచి 1994 సంవత్సరం మే నెల వరకు విశాఖపట్నం బార్ అసోసియేషన్లోనే ప్రాక్టీస్ చేశారు. ఆ తర్వాత 1994 సంవత్సరంలో మున్సెఫ్గా ఆయన ఎంపికయ్యారు. అమలాపురం, మాచర్ల, హైదరాబాద్, విజయవాడ, తిరుపతి వంటి ప్రాంతాల్లో ఆయన మున్సెఫ్ హోదాలో పనిచేశారు. ఆ తర్వాత 2007 సంవత్సరం జనవరి నెలలో సీనియర్ సివిల్ జడ్జిగా ఆయన పదోన్నతి పొందారు. అదే హోదాలో హైదరాబాద్, తిరుపతి, కాకినాడల్లో ఆయన పనిచేశారు. ఆ తర్వాత 2015 సంవత్సరంలో జిల్లా జడ్జిగా పదోన్నతి పొందారు. కాకినాడలో సెషన్స్ జడ్జిగా విధులు నిర్వహించారు. ఆ తర్వాత ఆయన తన జీవితంలోనే మర్చిపోలేని అనుభవంగా చెప్పుకునే ఓ అరుదైన ప్రమోషన్ దక్కింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో లా అధికారిగా ఆయన 2015 సంవత్సరం నుంచి 2017 సంవత్సరం వరకు కూడా పనిచేసిన కాలాన్ని అత్యంత విలువైన కాలంగా ఆయన చెబుతూ ఉంటారు. టీటీడీకి సంబంధించిన ఎన్నో లీగల్ ఇష్యూలను ఆయనే క్లియర్ చేశారు. ఆ తర్వాత రోజుల్లో రాష్ట్ర విభజన తర్వాత chandrababu ప్రభుత్వ హయాంలో 2017 సంవత్సరం నుంచి 2019 సంవత్సరం వరకు chandrababu సర్కారుకు లా సెక్రటరీగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఆయన పనితీరును గుర్తించిన అప్పటి చీఫ్ జస్టిస్ nv ramana గారు ఆయన్ను ఏపీ హైకోర్టు అడిషనల్ జడ్జిగా నియమించారు. nv ramana గారు 2022 సంవత్సరం ఆగస్టు 26వ తారీఖున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పదవి నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు కదా. అయితే ఆయన పదవి విరమణ చేయడానికి సరిగ్గా 22 రోజుల ముందే duppala venkataramana గారికి హైకోర్టు అడిషనల్ జడ్జిగా పదోన్నతి లభించింది. 2022 సంవత్సరం ఆగస్టు 4వ తారీఖున ఏపీ హైకోర్టు అడిషనల్ జడ్జిగా పదోన్నతి పొందిన ఆయన 2023 సంవత్సరం అక్టోబర్ 30వ తారీఖు వరకు ఏపీ హైకోర్టులోనే సేవలను అందించారు. సరిగ్గా 2023 సంవత్సరం నవంబర్ 1వ తారీఖున ఆయన్ను మధ్యప్రదేశ్ హైకోర్టు అడిషనల్ జడ్జిగా బదిలీ చేస్తూ ఆనాటి కొలీజియం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంపైనే ఆయన 1కి 2-3 సార్లు విభేదించారు. నా బదిలీని ఆపండి అంటూ రిక్వెస్ట్లు కూడా చేసుకున్నారు. కాకపోతే మెరిట్ లేకపోవడంతో ఆయన బదిలీ తప్పలేదంటూ కొలీజియం వ్యాఖ్యానించింది. నా భార్యకు తీవ్ర అనారోగ్య సమస్యలు ఉన్నాయి. న్యూరలాజికల్ సమస్యతో ఆమె బాధపడుతోంది. కరోనా అనంతరం ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా విషమించింది. నేను ఏపీ హైకోర్టు అడిషనల్ జడ్జిగా పదోన్నతి పొంది ఏడాది మాత్రమే అవుతుంది. ఈ దశలో నన్ను బదిలీ చేయాల్సిన అవసరం లేదనే భావిస్తున్నాను.
వీలైతే నా బదిలీని ఆపండి, లేదా అత్యవసరం అయితే కనీసం కర్ణాటకకు అయినా నన్ను ట్రాన్స్ఫర్ చేయండి, అక్కడ నిమ్హాన్స్లో అయినా నా భార్యకు ట్రీట్మెంట్ ఇప్పించుకుంటాను అంటూ డివి రమణ గారు ఆనాటి కొలీజియంకు 1కి 2 సార్లు లేఖలను రాసినా, వినతి పత్రాలను ఇచ్చినా సరైన బదులు ఆయనకు తిరిగి రాలేదు. దీంతో మధ్యప్రదేశ్ హైకోర్టుకు ఆయన బదిలీ అయిన తర్వాత కూడా 2024 సంవత్సరం జూలై 19వ తారీఖు, ఆగస్టు 28వ తారీఖుల్లో కూడా ఆయన కొలీజియంకు లేఖలు రాశారు. ఆ వినతి పత్రాలకు కూడా బదులు ఇవ్వలేదు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఫ్యామిలీ పరంగా ఇబ్బందులను ఎదుర్కొంటూనే మధ్యప్రదేశ్ హైకోర్టు జడ్జి హోదాలో ఇప్పుడు వరకు పనిచేసిన ఆయన 2025 సంవత్సరం జూన్ నెల 2వ తారీఖున పదవీ విరమణ చేయబోతున్నారు. ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ మే నెల 20వ తారీఖున జరిగితే ఆ కార్యక్రమం వేదికగా తన ఆవేదనను పంచుకొని తనను ఇబ్బందుల పాలు చేసిన వారు కూడా ఇబ్బందులు పడతారంటూ దేవుడు అంతా చూసుకుంటాడంటూ ఆయన శాపనార్థాలు పెట్టారు. తనకు ఏపీ హైకోర్టు అడిషనల్ జడ్జిగా పదోన్నతినిచ్చిన మాజీ చీఫ్ జస్టిస్ nv ramana గారికి ధన్యవాదాలు చెబుతూనే ప్రస్తుత చీఫ్ జస్టిస్ br Gavai గారి గురించి కూడా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ప్రస్తుత చీఫ్ జస్టిస్ br Gavai గారికి నేను నా సమస్య గురించి చెప్తూ లేఖను రాస్తే ఆయన తప్పకుండా స్పందించేవారు, నా సమస్యను పరిగణనలోకి తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించిన వారానికే నేను కూడా రిటైర్మెంట్ తీసుకుంటున్నాను కాబట్టి ఆ అవసరం లేకుండా పోయింది. నిర్ణయాత్మక హోదాలో br Gavai గారు ఉండి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదంటూ duppala venkata ramana గారు వాపోయారు. అదే సమయంలో మధ్యప్రదేశ్ హైకోర్టులో తనకు అండగా నిలిచిన తోటి జడ్జీలకు ధన్యవాదాలు తెలిపారు. నన్ను కష్టపెట్టాలని మధ్యప్రదేశ్కు బదిలీ చేసినా ఇక్కడ ఉన్న తోటి సిబ్బంది నుంచి మాత్రం నాకు ప్రేమ, సహకారం లభించాయి. వాళ్ళ ప్రేమాభిమానాలు నాకు వరంలా మారాయంటూ ఆయన వ్యాఖ్యలు చేయటం గమనార్హం. అయితే జస్టిస్ duppala venkata ramana గారిని ఎంతలా ఇబ్బంది పెట్టిందెవరన్న దాని గురించి ఇప్పుడు న్యాయశాఖ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. ఆనాడు కొలీజియంలో జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ గారు, జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, justice br Gavai గారు సీనియర్ జడ్జిలుగా ఉంటే ఆనాడు చీఫ్ జస్టిస్ హోదాలో చంద్రచూడ్ గారు కొలీజియంలో కీలకంగా వ్యవహరించారు. ఆనాడు ఆయన బదిలీకి ఈ 5 సభ్యుల కొలీజియమే కారణం. అయితే ఆయన తన స్పీచ్లో ఓ మాట అన్నారు. వాళ్ళు ఇప్పుడు రిటైర్ అయ్యారు, దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా నాలాగే వాళ్ళు ఇబ్బందులు పడతారు అంటూ ఆయన మాట్లాడారు కదా. అయితే ఈ 5 సభ్యుల్లో ఇద్దరు మాత్రం ఇప్పటికీ ఇంకా విధుల్లోనే ఉన్నారు. br Gavai గారు ప్రస్తుతం చీఫ్ జస్టిస్ హోదాలో ఉంటే జస్టిస్ సూర్యకాంత్ గారు కూడా ఇంకా సుప్రీంకోర్టు సీనియర్ జడ్జి హోదాలో కొనసాగుతున్నారు. అన్నీ అనుకున్నట్లు జరిగితే జస్టిస్ br Gavai గారి తర్వాత సుప్రీంకోర్టుకు కాబోయే చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారే అవుతారు. సో duppala venkata ramana గారి మాటలను బట్టి చూస్తే ఈ ఇద్దరు న్యాయమూర్తులను మాత్రం ఆయన విమర్శించలేదన్నట్టే లెక్క. మాజీ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు, మాజీ చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారులతో పాటుగా జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ గారు కూడా రిటైర్ అయ్యారు కాబట్టి ఈ ముగ్గురులో ఎవరి గురించి ఆయన ఈ వ్యాఖ్యలను చేశారన్నది చెప్పటం చాలా కష్టం. ఆయన అంతగా రిక్వెస్ట్ చేసినా మధ్యప్రదేశ్కే బదిలీ చేయటం వెనక కారణం ఎవరు అన్నది ఆ 5 సభ్యులతో పాటుగా జస్టిస్ duppala venkata ramana గారికే బాగా తెలిసినమాట.
అసలు కారణం ఆయనే అంటూ డివి రమణ గారు కూడా డైరెక్ట్గా ఎలాగో చెప్పలేరు కాబట్టి బయట సమాజానికి అదో మిస్టరీగానే మిగిలిపోవటం ఖాయం. ఇదండి జస్టిస్ duppala venkata ramana గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.